క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. Praise the Lord. మహాగణుడైన, మహోన్నతుడైన, మహిమగల రాజైన ప్రభు మిమ్ములను, ఒకవేళ మీకు కుటుంబాలుంటే మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నిన్నటి దినాన సాయంకాలం ఎవరో మెసేజ్ పెట్టారు, పాస్టర్ గారు ప్రైజ్ the lord అండి, నేను మీ మెసేజెస్ వింటా ఉంటాను అని. ఎవరో నాకు తెలియదు, ఆయన అడిగాను ఎక్కడ నుంచి మీరు అంటే ఆయన అంటున్నాడు, నేను ఫిన్లాండ్లో ఉంటాను, వేరే దేశంలో, కానీ ఈ క్లుప్త సందేశాలు నన్ను ఎంతో బలపరుస్తున్నాయి. ఆ సందేశాలు వినేది గొప్పతనంగా నేను చెప్పటం లేదు, కానీ ఈ సందేశాలు ఆయనకు ఆశీర్వాదకరంగా ఉండినాయి, అందుకే ఆ సందేశాలు వింటుంటాను అని చెప్పడం జరిగి ఉంటా ఉంది. ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, ఒకవేళ మీకు కూడా ఇది ఆశీర్వాదకరంగా ఉంటే దేవుని మహిమ కొరకు మాకు ఫోన్ చేసి చెప్పడం కంటే ఒక 10 మందికి ఫోన్ చేసి ఈ క్లుప్త సందేశాలు చాలా ఎంకరేజింగ్గా ఉన్నాయి, మీరు కూడా వినండి అని ఒకవేళ వాళ్ళకి చెప్తే వారు కూడా బలపరచబడతారు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఇది నా మరి ఒక టైటిల్తో ఆ విషయం ప్రతిసారి చెప్తాను. బైబిల్లో ఉండే విషయాలని నేను ఒక టైటిల్గా మీకు పెట్టడం జరుగుతూ ఉంటా ఉంది. ఇది నా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు నేను వస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న 66 పుస్తకాల్లో రెండవ పుస్తకం నిర్గమకాండం, ఎక్సోడస్ అన్న మాట ఇంగ్లీష్లో ఉంటా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో వారు వెళ్ళింది 70 మందే. యాకోబు అతని వెంట వారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికే వారి మేలు కొరకు ప్రభు అక్కడ యోసేపుని ఏర్పరిచిపెట్టే వారి యొక్క యాకోబు యొక్క సంతానంలో ఉంటున్న కుమారుని. చాలా బాగా ఉండినారు వారు, కావలసినవన్నీ దొరికాయి. ఎందుకంటే యోసేపు ప్రధానమంత్రిగా ఉండినాడు. Everything was available for that one. కానీ అంతకు ముందే అబ్రాహాముతో దేవుడు పలికిన మాట, నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, అక్కడ మీరు చెరగా మీరు అక్కడ బానిసగా ఉంటారు, మరి తిరిగి మీరు మీ మధ్యకి తీసుకొని వస్తానని. సో వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. అక్కడ ఉన్న సమయంలో అంతా బాగానే ఉండింది. కానీ యోసేపును ఇశ్రాయేలు ప్రజలను ఎరగని దేవుడు, ఎరగని ఒక రాజు అప్పుడు ఫరోకు బదులుగా అక్కడ వచ్చాడు.
ఇశ్రాయేలు ప్రజల జనమును చూసి, విస్తారమైన జనాన్ని చూసి తన వెంట ఉన్న వారితో అంటున్నాడు, మనం వీరికి ఎక్కువ కఠినమైన పనులు పెట్టాలి, లేకపోతే వారు వేరే వారితో సంప్రదించి వేరే రాజ్యంతో కలిసి మన మధ్య నుంచి వెళ్ళిపోతారేమో. మనకు ఒక బలంగా వీరు ఉన్నారు, కానీ వారికి వెట్టి పనులు చేయించడం వారు మొదలుపెట్టినట్టు మనము వాక్యంలో కూడా చూస్తున్నాం. నిర్గమకాండం 1వ అధ్యాయం 10. ఒకవేళ బైబిల్స్ ఉంటే మీరు చూడవచ్చు, సెల్ ఫోన్స్లో మీకు ఉంటాయి, అవి కూడా మీరు చూడవచ్చు. ఏది ఏమైనా నిర్గమకాండం 1:14లో వారు ఇశ్రాయేలు చేత వెట్టి పనులు చేయించుచు, ఆ పనులు కూడా చాలా కఠినంగా ఉండినాయని కూడా వాక్యం సెలవిస్తూ ఉంటుంది. జిగటమంటి పనులు వారితో చేయించారు, ఇటుక పనులు వారితో చేయించారు, పొలము పనులు వారికి చేయించారు. కఠిన సేవ చేయించి, ఇశ్రాయేలు ప్రజలతో కఠిన సేవ చేయించి వారి ప్రాణాలను విసికించినట్లు వెళ్ళిపోలేరు, ఉండి ఏమి సంతోషంగా లేరు. ఏది చేసినా ఐగుప్తు ప్రజలకే వారు చేయడం జరుగుతూ ఉంది. వారు సొంతంగా ఏమీ ఉండటం లేదు వారికి. They have become a slaves. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, దాదాపు 400 సంవత్సరాలుగా పైగానే వారు బానిసత్వములో ఉండినారు. వారు విసిగి చెందిన వారుగా ఉన్నారు, ఆధారం లేని వారు. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ ఇటువంటి పరిస్థితి ఉందా? ఎంతో ప్రభువుకు దగ్గరికి, దేవునికి దగ్గర రావాలని ఆశపడుతున్నావు, కానీ పరిస్థితులు నీకు అనుకూలంగా లేవు. ఏదో ఒక సమస్య నీకు ఎదురవుతా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నావు, దగ్గరికి వస్తుంది, ఉద్యోగం దొరకటం లేదు. వివాహం గురించిన విషయాలు దగ్గరికి వస్తున్నాయి, వివాహం జరగటం లేదు. అప్పుల బాధ నుంచి బయటపడాలనుకుంటున్నాం, దగ్గరికి వస్తున్నాయి సహాయం, వెనక వెళ్తాం. దినం సీయోను మందిరంలో ఒక యవనస్తుడు 1,80,000 ఫీజు కట్టాలి. చిన్న ఉద్యోగాలే చేసుకుంటారు తల్లిదండ్రులు. ఫిలిం ఇండస్ట్రీ దాంట్లో డైలీ ఇవి ఉంటాయి. మనీ కూడా పని చేసినాక సరిగా దొరకటం లేదు. ఇది ఫీజు కట్టకపోతే వారు సర్టిఫికేట్ ఇవ్వరు. వారికి చెప్పిందల్లా ఒకే ఒక ఆయుధం ఉంటా ఉంది, ఆ ఆయుధాన్ని వాడండి, దేవుడు అద్భుత క్రియలు జరిగిస్తాడు అని చెప్పడం జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు అదే చేశారు. 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. అనేక ప్రయత్నాలు చేసినారు, అయినా కఠినంగా వారి మీద పన్నులు పెడతా ఉన్నారు. ఇక చేసేది ఏమీ లేకుండా నిర్గమకాండం 2వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు చేసిన విషయాన్ని మనం చూస్తున్నాం. ఆ ఆయుధం దేవుడిచ్చినదే. దేవుడిచ్చిన ఆయుధము వాడారు వారు. 2వ అధ్యాయం 23వ వచనం 24, 25 నేను మీకు చదవాలని ఆశ కలిగినాను. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పు విడుచుచు మొరపెట్టుచుండగా, నిట్టూర్పు విడుస్తూ ఇంకా బాధ తట్టుకోలేక ఎవరు ఏం చేయలేకపోతున్నారు. చేయగలిగితే ఒకే ఒక దేవుడున్నాడు, ఆయన్నే చెయ్యాలి అని వారు నిట్టూర్పు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. Every weapon may become failure. ఇన్ని పనులు చేస్తున్నారు ఐగుప్తులో, కావాలంటే వారు ఆయుధాలను తయారు చేసుకోవచ్చు. ఏ ఆయుధం చేసుకున్నా పనికి వస్తుందా లేదా తెలియదు. కానీ ప్రియ ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, ఏ ఆయుధం కలిగినా ఈ మధ్య కదా సొఫిస్టికేటెడ్ ఆయుధాలు వచ్చే యుద్ధాలు చేయడంలో ఎన్నో వేల కిలోమీటర్ల దూరం ఉండే అక్కడ బాంబు వేయడానికి అలాంటివన్నీ వచ్చాయి. కాలంలో ఒకవేళ ఆయుధాలు ఉన్నాయేమో కానీ ఒకే ఒక ఆయుధం ఆనాడు పనిచేసింది. 400 సంవత్సరాలు అయిపోయింది. వారు వాడిన ఆయుధం, వారి దగ్గర ఆయుధము అనేది ఏది లేదు, కానీ ప్రార్థన అనే ఆయుధాన్ని వారు వాడారు. ప్రియ ప్రేక్షకులు, ఏది సఫలం కావటం లేదేమో నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, గ్రహింపలేనటువంటి నీకు తెలియజేస్తా. What powerful word. ఇలా నేను ప్రకటిస్తున్న మహాఘనుడైన ప్రభు అంటున్నాడు, ఏం కావాలి నువ్వు నన్ను అడుగు చాలు, నేను కార్యాన్ని చేస్తాను. కార్యాలను సఫలం చేసే దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నావా? అయ్యా నా పరిస్థితి ఇలా ఉంటా ఉంది, చేయగలిగితే నీవే చేస్తావు అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు చేయగలిగిన దేవుడు ఒకే మహాఘనుడు, ఆయన భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు, మాట ద్వారా సమస్తాన్ని చేసిన దేవుడు, మానవుని తన చేతులతో చేసిన దేవుడు, ఈయన తప్పకుండా చేస్తాడు అన్న ఆ యొక్క ఆకాంక్షతో ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టిరి అన్న మాట ఉంది. అంతేకాకుండా వారి మొర దేవుని వద్దకు చేరింది అన్న మాట. నిరుత్సాహపడిపోతున్నావా? నీ మొర దేవుని దగ్గరికి వెళ్ళటం లేదు.
దేవుని దగ్గరికి నీ మొర వెళ్ళాలి అంటే మొదట దేవునికి నువ్వు సమీపంగా ఉండాలి. దేవుని ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. దేవుని యందు నిరీక్షణ కలిగిన వ్యక్తిగా ఉండాలి. దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉండాలి. ఎవరండి ఏ దేవుడు నాకు చేయలేదంటావు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, ఎవరికి ఏ అవస్థ ఉందో వాటిని నేను తీరుస్తానని. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు అరణ్యంలో వెళ్తూ ఉంటే పగలంతా మేఘస్తంభంగా వారికి ఉన్నాడు, రాత్రి ప్రయాణం చేస్తుంటే అగ్నిస్తంభంగా ఉన్నాడు. ఆహారం వంట చేసుకోవాల్సిన పని లేదు, ఆహారము ఆకాశము నుండి మన్నాను కురిపించాడు వారికి. నీళ్లు లేవు అంటే బండ నుంచి నీళ్ళు ఇచ్చిన దేవుడు తప్పకుండా సహాయం చేసే దేవుడు. ఆనాడు ఎప్పుడైతే వారు మొరపెట్టారో దేవుడు వారి మూలుగులను విని, ఆయన వినే దేవుడు. Is a God who listen. వారి మూలుగులను విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబుతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేశాడు. వారితో నిబంధన చేసే నేను మిమ్మల్ని బయటికి తీసుకొని వస్తాను, నేను నిబంధనను నెరవేరుస్తాను. ఆ నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను. ఆయన చూచే దేవుడు అండి, పరము నుంచి తొంగి చూచే దేవుడు. ఇశ్రాయేలు ప్రజల మొర విన్నాడు. అంతేకాకుండా నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవ విషయం, ఇశ్రాయేలీలను ఆయన చూచాడు. నాలుగవ విషయం, దేవుడు వారి అందు లక్ష్యం ఉంచని. He was concerned about these people, Israel. ఆ పనులన్నీ చూశారు, వెట్టి పనులు చేయడం, కఠినమైన పనులు చేస్తూ ఉంటే అవి చూశాడు. వారి పరిస్థితులు చూచాడు, వారు మొరపెట్టిన విధానాన్ని చూచాడు. ఒకటే ఆయుధం వారండి, 6 లక్షల కాల్బలము ఒకే ఒక దేవుని మీద ఆధారపడ్డాడు. అందరి కంఠాలు మూల్గులు ఆ ఒక్క దేవుని మీదకే వెళ్ళాయి. భూమి మీద దేవుళ్ళు దేవతలని చాలామంది చెప్పు, అవన్నీ ఉన్నా వారి నేత్రాలు చూచే దేవుని వైపు. ప్రియ ప్రేక్షకులు, చూచే దేవుడు, వినే దేవుడు, ఆయన దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటున్నావా? డౌట్ లేదండో, ఈ ఆయుధము డెఫినెట్గా పనిచేస్తుంది. ఈ ఆయుధాన్ని పదును చేయాల్సిన అవసరం లేదు, ఈ ఆయుధం ఇంకా ఏమో చేయాల్సిన అవసరం లేదండో.
నీ నోట నుంచి విశ్వాసంతో వచ్చే ప్రతి వాక్కు దేవుని యొద్దకు చేరుతుంది. ఇందాక చూసాం, ఆ మాట, ఆ యొక్క వాక్కులు దేవుని యొద్దకు చేరను, ఆ మూలుగులు దేవుని యొద్దకు చేరను, దేవుడు లక్ష్యముంచెను అన్న మాట కూడా మనకు జ్ఞాపకం చేయబడి ఉంటుంది. ఎప్పుడైతే ఆ మాటలు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాయో, దేవుని దగ్గరికి వెళ్ళిపోయావో, ఇశ్రాయేలీలను విడిపించడానికి దేవుడు ఒక వ్యక్తిని ఏర్పరచుకున్నాడు. ఎక్కడనో మిద్యాను అరణ్యంలో ఉంటే అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, పారిపోయిన వ్యక్తి, ఇశ్రాయేలు ప్రజల మధ్య ఉన్న ఎంతో ఆ వ్యక్తి మరి దాచిపెట్టారు, ఇంకా దాచిపెట్టలేకపోయారు. ఫరో ఇంట్లో పెరిగాడు. జరిగిన సంఘటన బట్టి పారిపోయాడు మోషే అనే వ్యక్తి. అక్కడికి స్వరం వినిపించాడు. మోషే దగ్గరికి రావాలంటే ఏదో చేయాలి, అందుకే ఆ పొద మండుతుంది కానీ ఆరిపోవటం లేదు, వింతగా ఉన్నది. వింత చూడ్డానికి మోషే వస్తే మోషే మోషే అని పిలిచాడు. ఆయన పిలిచే దేవుడు, జవాబిచ్చే దేవుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దేవుడు మోషేను పిలవడమే కాకుండా మోషే నీవు నాకు కావాలి, మోషే నీవు నాకు కావాలి అని చెప్పాడు. చూడండి, నిర్గమకాండం 3వ అధ్యాయము 9వ వచనంలో, ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టు యొద్దకు ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస నేను చూచి తిని, నేను చూశాను మోషే, అందుకే నేను నిన్ను పిలిచాను. 6 లక్షల కాల్బలమును విడిపించడానికి 6 లక్షల కాల్బలము ఆయనకు మొరపెడితే ఆయన వినడమే కాకుండా దిగి వచ్చిన దేవుడుగా ఉంటున్నాడని కూడా వాక్యము సెలవిస్తాం. అంతేకాకుండా మోషేతో అంటున్నాడు, వారి మొర నా దగ్గరికి వచ్చింది, నేను వారి హింస చూచాను, నేను వారిని విడిపించడానికి దిగి వచ్చాను. ప్రియా ప్రేక్షకులు, విశ్వాసులు, నిరుత్సాహపడిపోతున్నామో, నా మొర దేవుని దగ్గరికి వెళ్ళటం లేదు, నా ప్రార్థన దేవుని దగ్గరికి ఆయుధం వాడుతున్నానే కానీ పని జరగటం లేదు అనుకుంటున్నాము. కానీ నీవు దేవునికి ఇష్టడవుగా ఉంటే తప్పకుండా ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు జవాబిచ్చే దేవుడిగా ఉన్నాడని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటుంది. తర్వాత జరిగిన సంభాషణ చాలా ఉంటుంది. కానీ ఆ తరువాత ఎప్పుడైతే మోషేకు నమ్మకం కలిగిందో, ఈ దేవుడు చేస్తాడని నమ్మకం ఎప్పుడైతే కలిగిందో, నిర్గమకాండం 4వ అధ్యాయం 20వ వచనంలో మోషే దేవుని కర్రను పట్టుకొని పోయెను. ఇశ్రాయేలు ప్రజలు నిట్టూర్పు విడిస్తే మిద్యానులో ఉంటున్న మోషేను పిలిపించి వారిని విడిపించడానికి ప్రభు వారి కొరకు దిగి వచ్చినట్లు వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. వారికే కాదండో, ఈ ఆయుధం అందరికీ ఇచ్చాడు. నీకిచ్చాడు, నాకు ఇచ్చాడు. ఈ ఆయుధాన్ని మీరు వాడండి. మీ సమస్యలు ఏమున్నా మీ ఆయుధాన్ని మీరు వాడండి. నేను మీకు జవాబిస్తాను, మీకు ఫలితం ఇస్తాను, మీరు అడిగే వాటిని ఇస్తాను. ఇవ్వాలి అంటే నువ్వు ఆ ప్రభు దగ్గరికి రావాలి. నీ హృదయాన్ని ఆ ప్రభుకి ఇవ్వాలి. ఆ హృదయంలో ప్రభువు నివసించాలి. ఎప్పుడైతే ప్రభు నీ హృదయంలోనికి వస్తాడో, నీ హృదయంలో నుంచి ఆ ప్రభుకి ఎప్పుడు మొరపెడతావో, ఆ హృదయములో ఉంటున్న ప్రభు నీ యొక్క ప్రార్థన అనే ఆయుధాన్ని నువ్వు వాడినందుకు ఆ ప్రార్థనకు ఆయన జవాబిచ్చే, నువ్వు అడగక ముందరనే ఆయన ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. తల్లి గర్భమందు నేను రూపింపబడక ముందే నువ్వు నన్ను ఎరిగి ఉన్నావని దావీదు మహారాజు. ప్రియ ప్రేక్షకులు, విశ్వాసులు, జవాబు దొరకటం లేదని నిరుత్సాహంగా ఉన్నావా? నువ్వు కోరినవి నీకు దొరకలేదని నిరుత్సాహంగా ఉన్నావా? నీవు ప్రేమించిన ఒక వ్యక్తి నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడేమో. నీవు ప్రేమించిన వ్యక్తి నీకు సహకారంగా లేరేమో. నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, ఆనాడు వారు మొరపెట్టినప్పుడు నేను చూచాను, విన్నాను, విడిపించడానికి వచ్చిన దేవుడు ఈ దినమంటా ఉన్నాడు, నీ పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడు, రా నా దగ్గరికి, నీకు ఆయుధం ఇచ్చాను కదా, ఆ ఆయుధాన్ని నువ్వు వాడాలి. నువ్వు ప్రార్థన అనే ఆయుధము వాడాలి అంటే ఆ వినే దేవుడు నీ హృదయంలో ఉండాలి. మొదట నీ హృదయాన్ని దేవునికి ఇచ్చావా? ఆ ప్రభువుకి ఇచ్చావా? ఆ ప్రభు నీ హృదయంలో నివసిస్తూ ఉన్నాడా? ఉదయం లేచయ్యా అని మొదట ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నావా? నువ్వు ఎప్పుడైతే కార్యం చేస్తావు, నువ్వు ఆ విధంగా ఆయుధాన్ని, ప్రార్థన ఆయుధాన్ని వాడతావో, ఆయుధానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు పరమందున్నాడన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏ సమస్య గుండా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు, ఏ బాధ గుండా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు, ఎందుకు జీవితం మీద విరక్తి కలిగిన వ్యక్తిగా ఉంటున్నాము. కానీ నేను ప్రకటిస్తున్న మహాఘనుడైన దేవుడు అంటా ఉన్నాడు, నీకు ఇచ్చాను ఆయుధాన్ని వాడు. ఆయుధం నీ జీవితం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆయుధం ద్వారానే వారు బయటికి రాగలిగినారు. ఆయుధం ద్వారా నీ సమస్య నుంచి నువ్వు బయటికి వస్తావు. నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? కార్యం సఫలమవుతుందన్న నమ్మకం కలిగితే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకు. పరిశుద్ధుడైన తండ్రి, ఒక ఆయుధాన్ని మాకు ఇచ్చారు. ఏ లోక సంబంధమైన ఆయుధాలు పని చేయకపోవచ్చు, కానీ మీరు మాకిచ్చిన ప్రార్థన అనే ఆయుధాన్ని, విశ్వాసముతో ఆయుధాన్ని మేము వాడితే సఫలమవుతుందండి. ఎందరైతే ఈ దినము ఏ నిరుత్సాహంలో ఉన్నారు, ఏ కృంగుదలలో, ఏ బాధలో ఉన్నారో తెలియదు. ఈ ఆయుధాన్ని నేను వాడాలి అయ్యా, నా హృదయంలోనికి రాని మిమ్మల్ని స్వీకరించారు. ఈ ఆయుధం ద్వారా నాకు ఫలము దయచేయని అడుగుతున్నారు. వారి వారి జీవితాల్లో వారి యొక్క ప్రార్థనకు ఫలితమీయమని, దేవుడు నాకు ఆయుధము వాడాను, ప్రార్థన ఆయుధం ద్వారా అద్భుతం జరిగిందని వారు స్తుతించేలాగున చేయమని. నిరుత్సాహం తొలగించండి, బాధ తొలగించండి, వేదన తొలగించండి. చేయగలిగిన దేవుడమని వారికి రుజువు చేయండి. అనారోగ్యమా, ఆర్థిక సమస్యనా, వాటన్నిటి నుంచి విడుదల ఇస్తారని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన. నా హృదయ.